సంక్రాంతి పండగ ఇన్ని రోజులుగా మన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ సంక్రాంతి పండగ అనేది రానే వచ్చేసింది. ఇవాళ రోజున జనవరి పదమూడో తారీఖు అంటే పండగలో మొట్టమొదటి రోజు భోగి. రేపు మకర సంక్రమణం. మన దగ్గర ఉన్నటువంటి పంచాంగాల ప్రకారం రేపు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు సూర్యుడు ధనస్సులో నుంచి మకరంలోకి మారుతాడు. ధనుర్రాశిలో నుంచి మకర రాశిలోకి వస్తాడు. అంటే రేపు మధ్యాహ్నం ఈ మకర సంక్రమణం అనేది జరుగుతుంది. ఇది మన దగ్గర ఉన్నటువంటి పంచాంగాల ప్రకారం. అయితే ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమంటే, కుంభమేళ, ఈ కుంభమేళ అనేది ఇవాళ్లే ప్రారంభమైపోయింది. కుంభమేళ ఇవాళ్లే ప్రారంభమైంది. మరి ఎలాగండి కుంభమేళ ఎప్పుడు జరుగుతోంది? సూర్యుడు మకరంలో ఉండగా, గురువు వృషభంలో ఉండగా, అంటే గురువు ఆల్రెడీ వృషభంలో ఉంటాడు. సూర్యుడు ధనస్సులో నుంచి మకరంలోకి వచ్చినటువంటి రోజున అక్కడ గురుడేమో వృషభంలో ఉంటాడు, ఇక్కడ సూర్యుడు మకరంలోకి వస్తాడు. రాగానే కుంభమేళ అనేది ప్రారంభమవుతుంది. అప్పుడు ఈ కుంభమేళ జరుగుతుంది అని మనకి దాని యొక్క పర్టికులర్స్ అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మరి రేపు కదా సూర్యుడు మకరంలోకి వచ్చేది, రేపు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకి. మరి కుంభమేళ ఇవాళ్లే ఎలా ప్రారంభమైపోయింది అంటే, జనవరి పద్నాలుగో తారీఖునేమో సూర్యుడు మకరంలోకి వస్తున్నాడు. మరి జనవరి పదమూడో తారీఖునే కుంభమేళ ఎలా ప్రారంభమవుతుంది? ఇది మనకు వచ్చినటువంటి అనుమానం. ఇందులో ఒక్క విషయాన్ని గుర్తించండి. పంచాంగాలు అన్నింటిలోనూ ఒకదానితో ఒకటి ఏవి కూడా సరిపోలవు. అందరూ ఒకటే శాస్త్రం, ఒకటే సమయం రాయరు. అందులో ఒక విషయం ఏమిటి అంటే, సూర్యోదయము సూర్యాస్తమానము వీటిని బట్టి ఆ గ్రహ గతులు అనేవి మారుతూ ఉంటాయి మనకి. ఇప్పుడు సూర్యోదయం ఉన్నదనుకోండి, విశాఖపట్నంలో సూర్యోదయం వేరు, అలాగే రాజమండ్రిలో వేరు, విజయవాడలో వేరు, హైదరాబాద్లో వచ్చేప్పుడు తేడా ఉంటుంది. ఒకే సమయంలో జరగవు ఇవి. అందులో ఇది జరుగుతున్నది కుంభమేళ అనేది యూపీలో. మరి అక్కడ ఉన్నటువంటి పంచాంగాల ప్రకారము, వాళ్ళ పంచాంగాలే కదా వాళ్ళకి ముఖ్యమైనటువంటివి, వాళ్ళ పంచాంగాల ప్రకారం నిన్న మధ్య ఇవాళ రోజునే సూర్యుడు మకరంలోకి వచ్చేసాడు. అందుకే కుంభమేళ అనేది ప్రారంభమైపోయింది. వాళ్ళంతా ఎదురు చూస్తున్నారు అసలు సోమవారం నుంచి కుంభమేళ ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ప్రారంభమవుతుంది అని. ఆదివారానికే లక్షల మంది ఆ ప్రయాగ చేరిపోయారు. ఆదివారానికే లక్షల సంఖ్యలో జనం ప్రయాగ చేరిపోయారు. కాబట్టి ఇక్కడ ఇవాళ రోజు నుంచి అక్కడ ఈ కుంభమేళ అనేది బ్రహ్మాండంగా ప్రారంభం అయిపోయింది. ఇందులో ప్రతిరోజు ఒక కోటి మందికి తగ్గకుండా భక్తులు వస్తారు అని అంచనా వేసుకుంటుంది ప్రభుత్వం, యూపీ ప్రభుత్వం. సమ ప్రతిరోజు ఒక కోటి మంది భక్తులు తప్పనిసరిగా వస్తారు. ఇంతకన్నా ఎక్కువే ఉండొచ్చు కానీ తగ్గరు. మొత్తం మీద నలభై నుంచి నలభై ఐదు కోట్ల మంది జనం ఇందులో పాలు పంచుకుంటారు, ఈ ఉత్సవ ఈ కుంభమేళాలో భాగస్వాములు అవుతారు అని వాళ్ళు అంచనాలు వేసుకుంటూ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే వాళ్ళు అన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా శ్రమించి ఏర్పాట్లు చేస్తున్నారు. సరే, ఇప్పుడు ఈ కుంభమేళాన్ని పక్కన పెట్టేస్తే మనకు కావాల్సినటువంటిది ఈ సంక్రాంతి పండగ. ఇవాళ మనకి సంక్రాంతిలో భోగి. ఈ భోగి పండగ యొక్క విశేషం ఏమిటి అసలు? ఉదయం పూట మనం భోగి మంటలు వేస్తాం. చూడండి, మొట్టమొదటిగా మనకి జరిగేటటువంటిది ఇది. ధనుర్మాసంలో ధనుర్మాసం అనేది పూర్తిగా చలికాలంలో వస్తుంది. చలికాలంలో రోగాలు రొట్టులు బాగా పెచ్చుమీరి ఉంటాయి. చూడండి, సామాన్యంగా జనానికి ఆరోగ్యం చెడిపోయేది చలికాలంలోనే. చలికాలం చాలా ప్రమాదకరమైనటువంటిది. మనకి ఈ సూక్ష్మ క్రిములు క్రిములు అనేవి ఇంట్లోకి రాకుండా వాకిట్లో పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు. అందుకే ఈ ముగ్గులు వేసేది. మా ముగ్గులు తొక్కద్దు, తొక్కకుండా వెళ్ళండి, తొక్కకుండా వెళ్ళండి అంటారు. మీ ముగ్గులు తొక్కకుండా వెళ్ళటానికి కాదు, మీ ముగ్గులు తొక్కుకుంటూ వెళ్ళటానికే ఆ ముగ్గులు వేసేది అక్కడ.
ఆ ముగ్గు కూడా చెప్పాను కదా, సున్నంతో వెయ్యాలి ముగ్గులు, గుల్ల సున్నంతో వెయ్యాలి. అంటే ఒకవేళ ఏవైనా సూక్ష్మక్రిములు వచ్చినప్పటికీ ఆ సున్నానికి అవి చచ్చిపోతాయి. అందుకు అంతకుముందు ఆవు పేడ కలిపినటువంటి నీళ్లతో కళాపి చల్లాలి. సూక్ష్మక్రిములు అప్పటికే చస్తాయి. ఒకవేళ చావకపోతే ఈ సున్నానికి చస్తాయి. ఆ తర్వాత ఆ ముగ్గులో ఆవు పేడతో తయారు చేసినటువంటి గొబ్బిళ్ళు పెడతారు. మళ్ళీ అది కూడా యాంటీబయాటిక్కే, అంటే ఈ క్రిములు నాశనం కావటం కోసమే. ఇలా ఈ ధనుర్మాసం అంతా కూడా, ధనుర్మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఇక్కడ మనకి మార్గశిరం వచ్చింది. మార్గశిర బహుళ పాడ్యమి నుంచి పుష్యశుద్ధ పాడ్యం వరకు ఈ ధనుర్మాసం అనేది జరుగుతుంది. చూడండి, మార్గశిరంలో సగం, పుష్యంలో సగం, రెండు కలిపి ధనుర్మాసం అనేది జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో ఈ గొబ్బెళ్ళు పెడతాం. ఈ పెట్టినటువంటి గొబ్బెళ్ళన్నీ కూడా పిడకలుగా కొట్టి గొబ్బి పిడకలు వాటిని ఆరబెడతాం. ఆరబెట్టిన వీటిని రథసప్తమి, మాఘమాసంలో వస్తుంది మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి, సూర్యభగవానుడి యొక్క పుట్టినరోజు అని చెప్పి ఆ రోజు సూర్యుడికి మనం పొంగలి వండి నివేదన చేస్తాం. ఆ రోజున ఈ పిడకలతోనే, ఈ గొబ్బి పిడకలతోనే ఈ సూర్యభగవానుడికి పొంగలి వండటం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక విషయం నేను చెప్పి తీరాలి చూడండి. నిన్నటి రోజున రాత్రి ఒక టీవీలో జరిగినటువంటి ఒక చిన్న ప్రోగ్రాంలో, ఏదో ఒక ఛానల్ ఏదైతే ఏంటి పేరు అనవసరం మనకి, అక్కడ ఒక అతను ఆ యాంకరు ప్రశ్న అడిగాడు, సంక్రాంతి ఏ మాసంలో వస్తుంది అని. సంక్రాంతి ఏ మాసంలో వస్తుంది అని. సరే, దానికి వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏమిటి అంటే ధనుర్మాసంలో వస్తుంది అని చెప్పారు. వెంటనే రైట్ అనేసాడు. సంక్రాంతి ధనుర్మాసంలో వస్తుందట. చూడండి, లెక్కపెట్టి చూడండి, సంక్రాంతి ధనుర్మాసంలో వస్తుందా? అసలు ధనుర్మాసం అనేది మాసాల్లో ఉందా? పుష్యమాసంలో వస్తుంది సంక్రాంతి. ధనుర్మాసం వెళ్ళిపోయిన తర్వాత వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నిన్నటిదాకానే హరిదాసులు మన మన ఇంటి ముందుకి హరిలో రంగ హరి అంటూ హరిదాసు వచ్చే నిన్నటిదాకానే. నిన్నటి రోజున గోదా కళ్యాణం అయిపోతుంది.
గోదాదేవి కళ్యాణం అయిపోతుంది. అది ధనుర్మాసం ఆఖరి రోజు. ఆ తర్వాత భోగి, తర్వాత మనకి పండగ అంటే మకర సంక్రమణం. మకరంలోకి సం ఈ సూర్యుడు వచ్చేటటువంటి ఇది ఎప్పుడు అంటే రేపు వచ్చేది. ఇంకా మకర సంక్రాంతి రాలా, రేపు మకర సంక్రాంతి వచ్చేది, మకర మకరంలోకి సంక్రమణం జరిగేది. కాబట్టి ధనుర్మాసం అయిపోయింది. మరి సంక్రాంతి పండగ ఎప్పుడు వస్తుంది అంటే ధనుర్మాసంలో వస్తుందా? పుష్యమాసంలో వస్తుంది. సరే, ఇప్పుడు ఎదురైన వాళ్ళకి తెలిసినటువంటి విషయాలు వాళ్ళు చెప్పారు. ఇక్కడ మనకి వాళ్ళని కామెంట్ చేయడం కాదు కదా, మనకు ఉన్న విషయాన్ని మనం చెప్పుకోవడం వరకే మనకి ఇది. ఇక ఈ భోగి ఈ భోగి నాడు ఆవు పిడకలతో మనం ఈ భోగి మంటలు అనేవి వేస్తాము. ఇది కూడా ఉంది. మనం ఈ నెల రోజులు ఎండబెట్టినటువంటి ఆవు పిడకలు ఉన్నాయి కదా, ఆవు పిడకలతో మంటలు వేస్తాం ఉదయం పూట. ఈ ఆవు పిడకలతో మంటలు వేసేటప్పుడు ఈ సంవత్సరం చూడండి, గోదావరి జిల్లా, అందులో ఆవిడ శివరామలక్ష్మి అనుకుంటాను, రాపాక అనేటటువంటి ఊళ్ళో ఆవిడ లక్ష ఆవు పిడకలు పోగు చేసింది ఈ భోగి మంట కోసమే. అవన్నీ కూడా ఎక్కడి నుంచో తీసుకురాల, తన ఇంట్లో ఉన్నటువంటి ఆవులు వేసిన పేడతో ఆ పిడకలు చేసి లక్ష పిడకలతో ఇవాళ రోజున ఆవిడ ఈ భోగి మంట అనేది ఏర్పాటు చేస్తోంది. సరే, ఈ భోగి మంటలో మనం చేసేది ఏమిటంటే ఆవు పిడకలతో భోగి మంట వేస్తూ ఉంటాం. అది కాకుండా అందులో ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, చెత్త చెదారం మొత్తం ఆ మంటలో పారేస్తాం. ఏవైనా ఇంట్లో కర్ర ముక్కలు, చెక్క ముక్కలు ఉంటే అవి కూడా తీసుకెళ్ళి పారేస్తాం. కొన్ని ప్రాంతాల్లో అయితే పిల్లలు ముందుగానే పోయి ఎక్కడో చెట్లు కొట్టుకొచ్చేసి ఆ చెట్లని పక్కన పడేస్తారు, ఎండిపోతాయి అని. ఆ చెట్టు ముక్కలు పట్టుకొచ్చి ఆ కర్ర ముక్కలు ఈ మంటల్లో పడేస్తూ ఉంటారు. ఇలా అయిపోయిన తర్వాత సామాన్యంగా మన ఇంటికి వచ్చే చుట్టాలు పక్కాలు అందరూ కూడా నిన్నటి రోజుకే వచ్చేస్తారు. ఒకవేళ నిన్న రాలేకపోతే ఇవాళ రోజుకి వచ్చేస్తారు. గత రెండు మూడు రోజుల నుంచి హైదరాబాదు, విజయవాడ, విజయవాడే కాదు విశాఖపట్నం ఒకటేమిటి, అసలు ఆంధ్రదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి కూడా, ఇక్కడ మనం ఆంధ్రదేశం అని అనకూడదు, తెలుగుదేశం. ఎందుకంటే అటు తెలంగాణ నుంచి ఇటు ఆంధ్ర రెండు కలిపి ఈ మొత్తం అన్ని ప్రాంతాలు కూడా విపరీతమైనటువంటి రద్దీ.
వంద రూపాయలు ఉన్నటువంటి టికెట్లు నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు వేలల్లో టికెట్లు అమ్ముతూ ఉన్నారు. అలాగే వస్తూ ఉన్నారు. అయినా సరే ఇలా వచ్చి తమ యొక్క ఆత్మీయులైనటువంటి బంధువులందరినీ కలిసి వాళ్ళతో కాలం గడపాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళంతా కూడా ఇన్ని వ్యయప్రయాసాలకు ఓర్చి అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తూ ఉన్నారు. మనకి జరుగుతున్నటువంటి పండగల్లో ముఖ్యమైనటువంటి పండగ ఈ సంక్రాంతి. ఈ సంక్రాంతిలో చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే ఇక్కడ ఇందులో బంధాలు అనుబంధాలు అనేటటువంటి చాలా ఎక్కువ ఉంటాయి. ఇందులో బంధాలు అనుబంధాలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఏమిటి అనుబంధాలు? ప్రేమ, ఆప్యాయత, అనురాగం, ఇవే అనుబంధాలు ఇక్కడ మనకి. ఏదో బాగున్నారా అంటే బాగున్నారా అని వెళ్ళిపోవటం కాదు. ప్రేమగా కూర్చుని నలుగురు కలిసి కూర్చుని మాట్లాడుకుని వాళ్ళ యొక్క ఆత్మీయతను పంచుకోవాలి అనేటటువంటిదే పెద్దవాళ్ళ యొక్క ఉద్దేశం. అందుకే ఈ పండగలు ఏర్పాటు చేసింది. దురదృష్టవశాత్తు మనకి ఇవాళ రోజున ఏం జరుగుతోంది అంటే ప్రతి వాళ్ళకి కూడా ఇగో అనేది అడ్డం వస్తుంది. ప్రతి వాడికి కూడా ఇగో వస్తుంది. మనిషి రెండు అడుగులు ఉండడు, వాడి కింద లోతు చూస్తే మూడు అడుగులు కనిపిస్తుంది ఇగో. ఎవరి మీద చూపిస్తారు మీ ఇగో? ఇగో అంటే అహంకారం. ఏమిటి మీ అహంకారం? నేను ఏమిటి, నువ్వు ఏమిటి, నువ్వు సాధించింది ఏమిటి? నువ్వు మీ నాన్నకన్నా గొప్పవాడివా? నిజమే, నేను నువ్వు బీటెక్ చదువుకున్నావు, ఉద్యోగంలో చే ఉద్యోగం చేస్తున్నావు, నువ్వు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నావు. అరే పిచ్చి వెధవా, నువ్వు మర్చిపోకూడనటువంటి విషయం ఒకటి ఉంది, గుర్తుపెట్టుకో. మీ నాన్న సంపాదించినటువంటి ఆ రోజున సంపాదించినటువంటి వంద రూపాయలే ఇవాళ పదివేల రూపాయలు అయింది. మీ నాన్నకు వచ్చిన ఆ రోజున వచ్చినటువంటి నాలుగు వందల రూపాయల జీతమే ఇవాళ నీకు నాలుగు లక్షలు వస్తుంది. మనీ వాల్యూ కంపేర్ చేసి చూసుకుంటే నీకు ఏమైనా ఎకనామిక్స్ తెలిసి వస్తే ఒక్కసారి పుస్తకాలు తీసి చూసుకో.
ఆ రోజున మీ నాన్న నాలుగు నవర్సులు బంగారం కొన్నాడు. ఖరీదు ఎంత అనేది ఎప్పుడైనా ఒకటే, దేశకాలమాన పరిస్థితులను బట్టి. ఇవాళ నువ్వు ఆ నాలుగు నవర్సులు బంగారాన్ని కొనటానికి తలకిందులు అవుతూ ఉన్నావు. నువ్వు చాలా ఖరీదు పెరిగిపోయింది. ఆ రోజున అట్లాగే అనుకున్నారు ఖరీదు పెరిగిపోయిందని. ఇవాళ రోజున మేమేదో చాలా గొప్పవాళ్ళం, మేము ఉన్నతులం అయిపోయినాం, మేము డబ్బులు సంపాదిస్తూ ఉన్నాం. ఇది ఏమీ నిజం కాదు. ఆ రోజున ఏది ఉందో ఇవాళ రోజున కూడా అదే ఉన్నది అనే మాట గుర్తుపెట్టుకోండి. నేను ఒకసారి బ్యాంకుకి వెళ్ళాను. బ్యాంక్ మేనేజర్ దగ్గర ఒక రైల్వే ఎంప్లాయీ మాట్లాడుతున్నాడు కూర్చుని. సరే, నేను కూర్చున్నాను, ఆయన ఏదో మాట్లాడుతున్నాడు. ఈ మాట్లాడుతున్న అతను కొత్తగా రిటైర్ అయినాడు. ఒక పది సంవత్సరాల క్రితం రిటైర్ అయినటువంటి ఎంప్లాయీని గురించి మాట్లాడుతున్నారు. ఆయనకి పెన్షన్ తక్కువ వస్తుంది, పది సంవత్సరాల క్రితం రిటైర్ అయిన ఆయనకి. ఏదో మాటల మీద మరి ఎవరు అడిగారో ఏమైందో తెలీదు, ఈయనకి ఎక్కువ వస్తుంది కదా, ఇప్పుడు రిటైర్ అయిన వాళ్ళకి ఎక్కువ వస్తుంది, మరి నీకు ఎక్కువ వస్తుంది కదా. నేనే అన్నాను, ఆయనకి తక్కువ వస్తుంది, నీకు ఎక్కువ వస్తుంది కదా అన్నాను నేను. అవునండి, ఆయన ఆయన రిటైర్ ఎంత ఎంతలో రిటైర్ అయ్యాడు ఆయన, ఆయన చేసిన ఉద్యోగం ఏమిటి అన్నాడు. నేను వెంటనే చెప్పాను, నిజమే, కానీ ఆయన ఏ పోస్ట్లో అయితే అయితే రిటైర్ అయ్యాడో ఆ పోస్ట్లోనే ఇప్పుడు నువ్వు కూడా రిటైర్ అయినావు, అదే నువ్వు చేస్తున్నావు. సిగ్గులేదా నీకు మాట్లాడటానికి? కాలక్రమేణా వచ్చినటువంటి మార్పుల వల్ల నీకు జీతం పెరిగింది. ఆయన నాలుగు వందల రూపాయల జీతం వచ్చిన జీతం వచ్చినటువంటి రోజున వంద రూపాయలు మిగుల్చుకున్నాడు. నీకు యాభై వేల రూపాయల జీతం వచ్చినటువంటి రోజున ఐదు వేల రూపాయలు మిగుల్చుకోవడానికి నీకు గగనం అవుతుంది. ఐదు వేలు ఏమిటి, ఐదు వందలు కూడా మిగలటం లేదు నీకు. ఖర్చు ఎక్కువైపోయిందండి. ఈ ఖర్చు ఎప్పుడైనా ఉంది, అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఇగో అనేది వద్దు. నేను గొప్పవాడిని, ఏమిటి గొప్పవాడిని, ఎందులో గొప్పవాడి నువ్వు, ఏం సాధించావు? మా ఇంట్లో నేనేనండి ఎక్కువ చదువుకున్నది. నిజమేనాయనా, నిన్ను చదివించింది ఎవడు? మీ నాన్నే కదా.
నీకు ఆయన తెలుసా? ఆయన ఒక పూట తిని, అసలు దీని గురించి చెప్పాలి అంటే అసలు మనకు వీడియోలు సరిపోవు. ఆయన పచ్చడి మెతుకులు తిని నీకు పంచభక్ష పరమాన్నాలు పెట్టినటువంటి రోజులు ఎన్నున్నాయో మీ నాన్న అడుగు తెలుస్తుంది. పాడైపోయినటువంటి చెప్పులు ఆయన వేసుకొని కొత్త చెప్పులు నీకు కొనిచ్చి నిన్ను స్కూల్కి కాలేజీకి పంపించినటువంటి రోజులు ఎన్నున్నాయో ఒక్కసారి ఆయన అడుగు. గతాన్ని గుర్తు తెచ్చుకో, అప్పుడు తెలుస్తుంది. ఎవడి మీదరా నీ ఇగో? ఎవరి మీద చూపిస్తారు మీరు ఇగో? బంధాలు అనుబంధాలు పెంచుకోండి. ఈ యుగోలు వద్దు, అహంకారం వద్దు. అహంకారం అనేది మానవ వినాశనానికి దోహదం చేస్తుంది తప్పించి ఇంకా ఏ రకంగానూ కూడా మీకు దోహదం చేయదు, మీకు సహాయపడదు. పది మందితోనూ కలివిడిగా ఉండండి. అందుకే అసలు ఈ పండగలు పెట్టింది. ప్రత్యేకించి సంక్రాంతి పండగ అనేది అనుబంధాల పండగ. మనం మన వాళ్ళందరూ ఒక చోటికి రావాలి, అందరూ ఒక చోట కూర్చోవాలి, కూర్చొని మాట్లాడుకోవాలి. నేను గొప్పవాడిని, నీతో పాటే మిగిలిన వాళ్ళు గొప్పవాడు అయ్యారయ్యా. నీకు రెండు లక్షల జీతం వస్తుంటే వీడికి రెండు లక్షల జీతం వస్తుంది. కాబట్టి నువ్వు ఎవరి మీద గొప్ప? మరి నీ గొప్పతనం ఎవరు ఎవరు చూపిస్తావు నువ్వు? వద్దు, అందరూ కలిసి ఉండండి. ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ అనుబంధాన్ని మెయింటైన్ చేయమనే. ఆ బంధాలు అనుబంధాలు, బంధాలు అంటే కేవలం రిలేషన్ అంతవరకే. అనుబంధము అంటే ప్రేమ, ఆప్యాయత, ఆదరణ ఇవన్నీ కలిసినటువంటిది. అటువంటి అనుబంధాలు మీరు మెయింటైన్ చేయండి. అందుకు అది గుర్తు చేయటానికి ఈ పండగలు ఈ పండగలు అనేది ప్రత్యేకంగా పెట్టినటువంటిది. తెలుగు వాళ్ళకి వచ్చేవి రెండే పెద్ద పండగలు. ఒకటి దసరా అయితే రెండోది సంక్రాంతి. రెండింటిలోనూ కూడా పెద్ద పండగ ఏది అంటే సంక్రాంతి. ఎందుకనంటే మంది వ్యవసాయ దేశం, మన వాళ్ళందరూ రైతులే. ఇక్కడ ఇందులో కులగోత్రాలతో నిమిత్తం లేదు. బ్రాహ్మణుడైనా వ్యవసాయం చేశాడు, ఏ కులస్తుడైనా వ్యవసాయం చేశాడు, కడజాతి వాడైనా వ్యవసాయమే చేశాడు. లేకపోతే పంట లేదు, తిండి లేదు. అందుకని వ్యవసాయకమైనటువంటి దేశం మంది. పంట ఇంటికి వచ్చేటటువంటి సమయం ఇదే. కాబట్టి ఈ పంట రావటానికి, పంట చేతికి వచ్చింది, పంట చేతికి వచ్చింది అంటే రైతుకి ఆనందం. రైతు ఆనందం ఏముంటుందండి?
తన వాళ్ళ నలుగురిని త తన దగ్గర చూసుకోవడం తప్పించి రైతుకి అంతకన్నా ఇంకా ఎక్కువైన ఆనందం అనేది ఏమైనా ఉందా? రైతే అక్కర్లేదు, మీరంతా ఒక్కసారి ఆలోచించి చూడండి. మన ఇంటికి పండగ వచ్చింది, పండగ వచ్చింది అంటే ఏమొచ్చింది? మన పిల్ల జల్ల మన ఇంటికి వచ్చారు అంటే పండగ వచ్చింది. ఆ రోజున ప్రత్యేకంగా సంక్రాంతి కావక్కర్లేదు, దీపావళి కావక్కర్లేదు, ఏదీ కావక్కర్లేదు. మన పిల్లలందరూ మన ఇంటికి వచ్చారంటే ఆ రోజే సంక్రాంతి, ఆ రోజే దసరా, ఆ రోజే దీపావళి. అందరూ మన ఇంటికి వచ్చారు. నాలుగు రోజులు గలగల ఇల్లంతా కళకళలాడిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా నాలుగు రోజులు ఉంటే బాగుండు అనే అనుకుంటాం మనం. కానీ పరిస్థితులు అనుకూలించాలి కదా, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళకు ఉంటాయి కదా, మనమేం చేయలేం కదా. అందుకని బరువెక్కినటువంటి హృదయాలతో వాళ్ళని మనం మళ్ళీ సాగనంపుతాం. మళ్ళీ ఈ పండగ ఎప్పుడు వస్తుంది? మళ్ళీ సంవత్సరానికే. అందుకే మనకు కొన్ని సినిమాలు కూడా తీశారు చూడండి. అమ్మమ్మ గారి ఇల్లు, బంధాలు అనుబంధాలు పంచుకోండి. అలా పంచుకోవటానికే ఈ పండగ అనేది మనకు ఏర్పాటు చేయబడింది. అందులో ఇది ప్రత్యేకంగా వచ్చి కేవలం ఆడపిల్లల కోసమనే కాదు, ముగ్గులు వేసేది, కళాబిద్దలేది, గొబ్బెమ్మలు పెట్టేది, ఇదంతా ఆడపిల్లలు. భోగి పళ్ళు పోస్తాం ఇవాళ. ఇందులో ముఖ్యంగా ప్రధానమైనటువంటి పాత్ర ఎవరిది అంటే చిన్నపిల్లలది, ఆడపిల్లలది. మరి పెద్దవాళ్ళకేం లేదా? ఎందుకు లేదు? డబ్బులు ఖర్చు పెట్టేంత పెద్దవాళ్లే కదా. కాబట్టి వాళ్ళ పాత్ర అసలు ముఖ్యమైనటువంటి పాత్రే వాళ్ళది. వీళ్ళంతా అలా గలగల నవ్వుతూ ఎగురుతూ తుళ్ళుతూ ఉంటే చూసి ఆనందించేది పెద్దవాళ్ళు. కాబట్టి అటువంటి ఆ భోగి సంక్ర మకర సంక్రాంతికి ముందు వచ్చేటువంటి భోగి ఇవాళ వచ్చింది. ఇవాళ సాయంత్రం అందరూ కూడా వాళ్ళ పిల్లలకి, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరికీ భోగి పళ్ళు పోసుకుంటారు, ఆనందంగా వాళ్ళతో కాలక్షేపం చేస్తారు. అలా మీరందరూ కూడా మీ పిల్ల పాపలతో ఆనందంగా కాలక్షేపం చేయాలి అని ఆకాంక్షిస్తూ ఉన్నాను.